తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో 10 గుంటల నుంచి మొదలుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 4 ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలనైతే జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకి భారీగానైతే నిధుల సర్దుబాటు అంటే 1300 కోట్ల రూపాయల డబ్బులనైతే ఈరోజు రైతన్నల ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులు విడుదల చేసేందుకు డబ్బులనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythu Bharosa డబ్బులను విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి వానాకాల rythu Bharosa డబ్బులు ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అయితే ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి వానాకాల rythu Bharosa డబ్బులను కూడా పెండింగ్ డబ్బుల కింద జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈరోజు వానాకాల rythu Bharosa పెండింగ్ డబ్బులు ఎలా జమ చేస్తారు, ఇక యాసంగి rythu Bharosa డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మొదటిగా పిఎంకి సమానిధి కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు తేదీ అనేది ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు ఫైనల్ తేదీతో ఫిక్స్ చేసి డబ్బులను అయితే రెండు ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు మన తెలంగాణలో. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ డబ్బులు విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండానైతే వీడియోని లైక్ చేయకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు యాసంగి rythu Bharosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu Bharosa నిధులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ అనేది ఖరారైతే చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని రైతులకు యాసంగి rythu Bharosa డబ్బులు, వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి rythu Bharosa డబ్బులు అవి పెండింగ్ rythu Bharosa డబ్బుల కింద పేరు అనేది చెప్తూ మనకి పెండింగ్ డబ్బులు, యాసంగి rythu Bharosa డబ్బులు ఒకేసారి ఈ నెల 26వ తారీఖు నుంచి రైతుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణలో ఈ యాసంగి rythubarosa డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21వ విడత కింద 2000 రూపాయల డబ్బులు నిధులు అనేది మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఆ రెండు అప్డేట్స్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయల డబ్బుల్ని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే పంపిణీ చేయనుందన్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్రంలో ఎవరైతే అకాల వానల కారణంగాను, ఎండల కారణంగాను, ప్రకృతి వైపరీత్యాల వల్ల కారణంగాను ఎవరి పంట పొలాలు అయితే నష్టం జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో చాలామంది రైతులు ఈ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ఈ క్రాప్ అనేది ఎవరైతే చేయించుకున్నారో వారికి మాత్రమే పంట నష్ట పరిహారం 10,000 రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇది ఇలా ఉండగా ఈ నెల చివరి ఆఖరు నుంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పంపిణీ చేస్తున్నటువంటి 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, 6000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.